Welcome to special drive. పేరు గొప్ప ఊరు దిబ్బ అనే చందంగా మారింది తెలంగాణలో పెట్టుబడుల పరిస్థితి. రాష్ట్రంలో వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు మల్టీనేషనల్ కంపెనీలు క్యూ కట్టేశాయని ముఖ్యమంత్రి, మంత్రులు తెగ ప్రకటనలు చేస్తున్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ మాత్రం చాలా దూరంలో ఉంది. ఏడాదిన్నర కాలంలో తెలంగాణకు వచ్చిన పెట్టుబడులు అంతంత మాత్రమేనని ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. రేంబౌలు లెక్క చేయకుండా సీఎం, పరిశ్రమల శాఖ మంత్రి ఎంత శ్రమపడినా పెట్టుబడుల విషయంలో వారి ప్రయత్నం కార్యరూపం దాల్చడం లేదు. పరిశ్రమల శాఖలో కీలక పదవిలో బాధ్యతలు నిర్వహిస్తున్న డిప్యుటేషన్ అధికారి విష్ణువర్ధన్ రెడ్డి అసమర్థత వల్ల ఈ శాఖ భ్రష్టు పడుతుందనే వాదన వినిపిస్తోంది. రాష్ట్రానికి పెట్టుబడులు తేవాల్సిన టీజీఐఐసి ఇప్పుడు పూర్తిగా నిర్వీర్యమైపోయింది. టీజీఐఐసి ఎండీ పదవికి డిప్యుటేషన్పై వచ్చిన విష్ణువర్ధన్ రెడ్డి పదవీ కాలం పూర్తయిన ఎక్స్టెన్షన్ కోసం పైరవీ చేసుకోవడం కొసమెరుపు. అన్నిటికన్నా బిగ్ ట్విస్ట్ ఏంటంటే కేటీఆర్ పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు డిప్యుటేషన్పై వచ్చిన ఆఫీసర్నే రేవంత్ సర్కార్ కొనసాగించడం గమనార్హం. తెలంగాణ ఆవిర్భావం తర్వాత పెద్ద ఎత్తున పరిశ్రమలతో తెలంగాణ పారిశ్రామికంగా శరవేగంగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. అయితే కొద్ది రోజులుగా ఆ స్పీడ్ తగ్గింది. అందుకు చాలా కారణాలు ఉన్నాయన్న విశ్లేషణలు ఉన్నప్పటికీ పెట్టుబడుల విషయంలో కీలక పాత్ర పోషించాల్సిన తెలంగాణ పరిశ్రమల మౌలిక సదుపాయాల కార్పొరేషన్ అనుకున్న స్థాయిలో తన పాత్రను పోషించలేకపోతుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. టీజీఐఐసి పెట్టుబడులను తెచ్చే విషయంలో పారిశ్రామికవేత్తలతో సత్సంబంధాలు నెరపడంలో కీలక పాత్ర పోషిస్తుంది. సీఎం, పరిశ్రమల శాఖ మంత్రి తెలంగాణలో పెట్టుబడులను ఆకర్షించడం కోసం చాలా తాపత్రయపడుతున్నారు. కేవలం పారిశ్రామికవేత్తలతో ఎంఓయూలపై సంతకాలు చేసినంత మాత్రాన సరిపోదు. చివరి వరకు దాన్ని ఫాలోఅప్ చేసి ఓ ఒప్పందం కార్యరూపం దాల్చే వరకు దాన్ని ఫాలో చేయాల్సిన బాధ్యత మిగిలిన అధికారులది. ఈ అసైన్మెంట్ను పర్యవేక్షించాల్సిన టీజీఐఐసి ఎండీ విష్ణువర్ధన్ రెడ్డి మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని పరిశ్రమల శాఖకు చెందిన సిబ్బంది, సహచర అధికారులు కోడెకూస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో డిప్యుటేషన్పై వచ్చిన విష్ణువర్ధన్ రెడ్డి పనితీరుపై విమర్శలు వస్తున్నా దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత కూడా ఎండీ పదవిలో విష్ణువర్ధన్ కొనసాగుతున్నారంటే ఆయన లాబింగ్ ఎంత పవర్ఫుల్లో అర్థం చేసుకోవచ్చు. ఇక పరిశ్రమల శాఖలో పెట్టుబడులను ఆకర్షించే విషయంలో పొరుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున పోటీ ఉన్న తరుణంలో తెలంగాణ తరపున ఎలాంటి రాయితీలు ఇస్తారు?
ఇండస్ట్రియల్ పాలసీలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పదిసార్లు అధికారుల చుట్టూ తిరగకుండా ఎలాంటి సదుపాయాలు అందుబాటులో ఉన్నాయనే విషయాలపై tgiic తరపున అవగాహన కల్పించాల్సి ఉంటుంది. కానీ ఎన్ని కీలక అంశాలను పర్యవేక్షించాల్సిన ఎండీ విష్ణువర్ధన్ తన బాధ్యతలకు ఎంతవరకు న్యాయం చేస్తున్నారని అంటే అది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది. పరిశ్రమల శాఖకు చెందిన కీలక పోస్టుకు ఎండీగా పెత్తనం చేయాలన్న ఆరాటం విష్ణువర్ధన్ రెడ్డిలో కనిపిస్తుంది. కానీ ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా పెట్టుబడులు తెచ్చే విషయంలో చొరవ తీసుకోవాలన్న ఆసక్తి ఆయనలో ఏమాత్రం కనిపించదన్న విమర్శలు కూడా ఉన్నాయి. సాధారణంగా డిప్యుటేషన్పై వచ్చిన అధికారుల పనితీరును పర్యవేక్షించి వారు తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తున్నారా లేదా అని పర్యవేక్షించి ఎందుకు సీఎంకు నివేదిక ఇవ్వడం ఆనవాయితీ. కానీ విష్ణువర్ధన్ రెడ్డికి మాత్రం తనను ప్రశ్నించే అధికారిని, తన పనితీరును పర్యవేక్షించే వ్యవస్థ లేకుండా డిప్యుటేషన్పై కాలక్షేపం చేసేవారు ప్రభుత్వాలు మారినా తన పదవికి వచ్చిన డోకా ఏమీ లేదన్న బరితెగింపు విష్ణువర్ధన్ రెడ్డిలో కనిపిస్తుందని సహచరులు వాపోతున్నారు. ఈయన వ్యవహారంపై సీఎంకి ఫిర్యాదులు చేసినా ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదన్న వాదన కూడా ఉంది. ఇంత బిందాస్గా డిప్యుటేషన్ పోస్టును ఎంజాయ్ చేస్తున్న విష్ణువర్ధన్ పదవీ కాలం ముగియడంతో ఇప్పుడు ఎక్స్టెన్షన్ కోసం లాబింగ్ మొదలుపెట్టారు. మరి ఇప్పటికైనా రేవంత్ సర్కార్ మేల్కొంటుందో లేక అలవాట్లో పొరపాటును కొనసాగిస్తుందో వేచి చూడాలి. రైట్, ఇక tgiic ప్రతిష్టకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, tgiic ప్రతిష్ట ఎందుకు మసకబారుతుంది? పరిశ్రమల స్థాపన, మౌలిక సదుపాయాలపై టీ సర్కార్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందా? రాజు.
చక్రి, తెలంగాణలో ప్రతిష్ట, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణకు ప్రత్యేకంగా ఇటు పరిశ్రమలు, అదేవిధంగా పరిశ్రమలతో పాటు ఉద్యోగాల కల్పన కోసం tgiic ఏదైతే ఉందో, Telangana industrial infrastructure corporation limited ఏదైతే ఉందో tgiic, so ప్రధానంగా పెట్టుబడులు, రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులను పెట్టుబడులకు మౌలిక సల్ప సదుపాయాలు కల్పించేందుకు టీసీఐ టీజీఐఐసిని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా రాష్ట్రంలో ఎవరైతే పెట్టుబడులు పెట్టడానికి వచ్చే ఔత్సాహిక పెట్టుబడులను వారికి వారితో సంప్రదించి వారికి రాష్ట్రంలో ఏర్పాటు చేయవలసినటువంటి మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి వారితో సంప్రదించి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ఈ యొక్క tgiic పనిచేయాల్సి ఉంటుంది. వీరు సో అట్లా పెట్టుబడులు రావడం వల్ల రాష్ట్రానికి అదేవిధంగా ఇటు ఉద్యోగాల కల్పన కూడా రాష్ట్రంలో జరుగుతుంది. తద్వారా రాష్ట్రాభివృద్ధికి అది దోహదపడుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తూ వస్తుంది. కానీ ఏదైతే గత కొన్ని రోజులుగా టీజీఐఐసిలో జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే tgiic ప్రతిష్ట మసకబారుతుంది అని చెప్పి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. tgiic ఎండీగా ఉన్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డి ఆయన డెప్యుటేషన్ పై అక్కడికి రావడం జరిగింది. ఈ డెప్యుటేషన్ పదవీ కాలం పూర్తయిన తర్వాత కూడా ఆయన అదే సీట్లో ఇంకా కూడా కొనసాగుతూ ఉన్నారు. మనకు అందిన వివరాల ప్రకారం గత నెల ఆఖరితోటే ఆయన పదవీ కాలం ముగిసినా కూడా ఇంకా ఎండి అదే కార్యాలయంలో ఇంకా కూడా తన సీట్లో కూర్చొని ఇంకా కూడా అక్కడ అధికారం చెలాయిస్తున్నట్టుగా కూడా కింది స్థాయి సిబ్బంది అయితే చెప్తా ఉన్నారు. అదే ఆఫీస్లో కూడా పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తా ఉన్నటువంటి పరిస్థితి మనము చూస్తా ఉన్నాము. సో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో పెట్టుబడులు రావాలని చెప్పేసి కూడా ఒకవైపు ముఖ్యమంత్రి, మరొక వైపు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఇద్దరు కూడా ఆ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే దావోస్ పర్యటనకు వెళ్ళడం జరిగింది. దాదాపు నలభై వేల కోట్ల పైచిలుకు పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చామని కూడా చెప్పడం జరిగింది. సో ఇటీవల చూసుకున్నట్టయితే జనవరి నెలలో సో మరోసారి దావోస్కు స్విట్జర్లాండ్, జపాన్, అదేవిధంగా ఇతర దేశాలకు మరోసారి పెట్టుబడుల అన్వేషణ కోసం వెళ్ళడం జరిగింది. ఈ యొక్క పర్యటనలో ముఖ్యమంత్రితో పాటు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా వెళ్ళి ఇక్కడ లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల రికార్డు స్థాయిలో పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పి కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం ప్రకటనలు గుప్పించింది, ప్రచారం చేసుకుంది. కానీ అవన్నీ కూడా గ్రౌండింగ్ లెవెల్లో చూసుకున్నట్టయితే మనం ఎన్ని గ్రౌండింగ్ అయ్యాయి అనే దానిపై ఒక క్లారిటీ అయితే ప్రభుత్వంలో లేదు. ముఖ్యంగా tgiic అనేది ఇవన్నిటినీ కూడా ఈ యొక్క ఏవైతే ఇప్పటికే అనౌన్స్ అయ్యాయో, ఎంఓయూలు కుదుర్చుకున్నాయో ఈ పెట్టుబడులతోటి వాళ్ళందరూ కూడా tgiic ముఖ్యంగా ఇటు ఎండి స్థాయి వ్యక్తులు కూడా ఈ యొక్క ఔత్సాహిక పారిశ్రామికవేత్తలతో, కంపెనీలతో మాట్లాడి రాష్ట్రంలో మౌలిక సదుపాయాలు వారికి కల్పించే అన్ని పరిస్థితులు కూడా వాళ్ళకి వివరించి పెట్టుబడులు పెట్టేందుకు వీళ్ళు కృషి చేయాల్సి ఉంటుంది. కానీ వీరు తమకేమీ పట్టనట్టుగా ఉంటున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వస్తా ఉన్నాయి. ఎందుకంటే ఆ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనౌన్స్ చేసినటువంటి పెట్టుబడులకు సో వీళ్ళు చెప్తా ఉన్న లెక్కలకు ఎక్కడా కూడా పొంతన లేదని చెప్పి కూడా ఆ ఇప్పటికే ఇటు విశ్లేషకులు అభిప్రాయపడతా ఉన్నారు. ఇప్పటికీ కూడా దాదాపు యాభై అరవై వేల కోట్లకు మించి పెట్టుబడులు రాష్ట్రంలో గ్రౌండింగ్ కాలేదని చెప్పేసి కూడా ఇటు ప్రభుత్వ వర్గాల నుంచే మనకు సమాచారం అందుతా ఉంది. సో దీన్ని బట్టి చూస్తే సో tgiic ఎంత సఫీష్ అంటే ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందో సో ఈ లెక్కలు చూస్తే మనకు అర్థమవుతా ఉంది. దీన్ని బట్టి చూస్తే ఇప్పటికే ఏదైతే డెప్యుటేషన్ పై వచ్చినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి ఆయన తన పదవీ కాలం ముగిసినా కూడా ఇంకా తన ఆ సీట్లో కొనసాగుతా ఉన్నారు. మరొక పక్క గత సర్కార్ హయాంలో డెప్యుటేషన్ పై వచ్చినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి ప్రస్తుతం కూడా తన పదవిని ఎక్స్టెన్షన్ చేసేందుకు లాబింగ్ చేసుకుంటున్నారంటున్న వార్తలు కూడా మనకు వినిపిస్తా ఉన్నాయి. కానీ tgiic అసలు రాష్ట్రానికి రావాల్సినటువంటి పెట్టుబడులు ఏదే విధంగా వారికి కల్పించాల్సినటువంటి మౌలిక సదుపాయాల విషయంలో ఎక్కడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి tgiic ఏదైతే ఎండీగా ఉన్నటువంటి వ్యక్తి కనీసం ఏదైతే రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు దీనికి సంబంధించి ఎంత గ్రౌండింగ్ అయ్యాయి అని ఆ వివరాలు కూడా బయటికి చెప్పేందుకు వాళ్ళు సంకోచిస్తున్నారంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది టీజీఐఐసిలో ఎంత సమర్థవంతంగా పనిచేస్తున్నారని చెప్పేసి కూడా ఒకవైపు విశ్లేషకులు విమర్శలు అయితే పెద్ద ఎత్తున
రాజు రాజు పరిశ్రమల శాఖలో పెట్టుబడులను పరిశ్రమల శాఖలో పెట్టుబడులను ఆకర్షించే విషయంలో పొరుగు రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున పోటీ ఉన్న తరుణంలో తెలంగాణ తరపున ఎలాంటి రాయితీలు ఇస్తారు, ఇండస్ట్రియల్ పాలసీలో ఉన్న ప్రత్యేకత ఏమిటి, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ప్రసారాలు అధికారుల చుట్టూ తిరగకుండా ఎలాంటి సదుపాయాలు అందుబాటులో ఉన్నాయనే విషయాలపైన టీజీఐఐసి తరపున అవగాహన కల్పించాల్సి ఉంటుంది. కానీ ఎన్ని కీలక అంశాలను పర్యవేక్షించాల్సిన ఎండి విష్ణువర్ధన్ తన బాధ్యతలను ఎంతవరకు న్యాయం చేస్తున్నారు, దాని తరపున ఆయన పైన ఎలాంటి ఆరోపణలు ఉన్నాయి రాజు?
ఎస్, మనం ప్రధానంగా చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత బీఆర్ఎస్ హయాంలో ఈ టీజీఐఐసి ఇన్వెస్ట్మెంట్ పాలసీ కొత్త పాలసీ తీసుకొస్తున్నామని చెప్పేసి కూడా గత ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కేవలం ఇరవై ఒక్క రోజుల్లో సో ఎవరైతే ఔత్సాహికవేత్తలు ఈ యొక్క పరిశ్రమల అనుమతుల కోసం అప్లై చేసుకుంటారో ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుల్లో అనుమతులు బై డిఫాల్ట్గా ఒకే చోట అనుమతులు వస్తాయి. ఒకవేళ అనుమతులు రాకున్నా బై డిఫాల్ట్గా డీమ్డ్ అప్రూవల్స్ వస్తాయని చెప్పి గత ప్రభుత్వం ప్రకటించింది. దాన్ని ఈ ప్రభుత్వం కూడా కొన్ని మార్పులతోటి అదేవిధంగా కొనసాగుతా కొనసాగిస్తూ ఉంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి టీజీఐఐసిలో ఉన్నటువంటి ఎండి విష్ణువర్ధన్ రెడ్డి వీటికి సంబంధించి ఏదైతే ఇక్కడ పరిశ్రమలకు మౌలిక సదుపాయాలు కల్పించడం, ఈ యొక్క పరిశ్రమలను ఎవరైతే వీటికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున పక్క రాష్ట్రాల నుంచి పోటీ నెలకొని ఉంది. కొన్ని సంస్థలు ఇప్పటికే కొన్ని పరిశ్రమలు ఇతర రాష్ట్రాలకు తరలి వెళ్ళాయని చెప్పేసి కూడా ప్రతిపక్షాల నుంచి ఆరోపణలు ప్రభుత్వం ఎదుర్కొంటుంది. ఒకవైపు Andhra Pradesh, మరొక వైపు కర్ణాటక, ఈ రాష్ట్రాలు ఇప్పటికే తెలంగాణ నుంచి ఇప్పటికే ఎంఓయు కుదుర్చుకున్నటువంటి కంపెనీలను సైతం తీసుకువెళ్తున్నాయని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వస్తా ఉన్న నేపథ్యంలో సో మరి టీజీఐఐసి ఎందుకు నిమ్మకు నీరెత్తనట్టుగా ఉంటుంది అన్న విమర్శలు కూడా మనకు వస్తూ ఉన్నాయి.
Right, yes, right, thank you Raju. ఇక ఇదే అంశంపైన మనకు అందుబాటులో ఉన్నారు బండా రామారావు గారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. రామ్మోహన్ రావు గారు, గుడ్ ఈవినింగ్ అండి. రామారావు గారు, మీ వాయిస్ మీట్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి.
ఇప్పుడు వినొస్తుందా చక్రి?
ఓకే అండి, ఓకే అండి, ఓకే సార్.
వినొస్తుందా?
ఇప్పుడు కంచె చేను వేసిన చందంగా టీజీఐఐసి వ్యవహరిస్తుందా?
Right right. Good evening, good evening Chakri, చెప్పండి.
ఎండి విష్ణువర్ధన్ రెడ్డి ఒంటెద్దు పోకడతో రాష్ట్రానికి జరిగే నష్టం ఏంటంటారు?
ఖచ్చితంగా మీ రాజు రిపోర్టర్ చెప్పిన దాంతో ఏకీభవిస్తూనే ఒక అధికారి మీది కంటే కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది కూడా చూడాలి చక్రి. నా ఉద్దేశం ఏంటంటే అధికారి టూల్ మాత్రమే. విష్ణువర్ధన్ రెడ్డి గారి పనితీరు వీటి మీద చాలా విమర్శలు వస్తున్నాయి, నేను కూడా దాన్ని అంగీకరిస్తున్నాను, కాదంటే. కానీ అధికారి పని చేయాలంటే పని చేయించేవాడు యజమాని బాగుండాలి కదా, కాదు ఎట్లా పని చేయించాలి? ఒక ఉదాహరణ చెప్తాను నేను. ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు జయేష్ రంజన్ గారు ఉన్నారు కదా, ఆయన IT శాఖ మంత్రి మన కేటీఆర్ గారి కింద పనిచేశారు. బ్రహ్మాండంగా చాలా ఆకర్షించడంలో IT రంగ పరిశ్రమలకు పరిశ్రమను పెంపొందించడంలో గత పదేళ్లుగా అద్భుతమైన కృషి చేశారు. ఆయన మరి ప్రభుత్వం మారింది, మారిన తర్వాత కూడా IT రంగానికే పరిమితమై పనిచేశారు కొద్ది రోజులు. తర్వాత ఇప్పుడు మొన్నటికి మొన్న ఆయనను పర్యాటక శాఖ ప్రధాన కార్యదర్శిగా ప్రిన్సిపల్ సెక్రటరీగా నియమించారు. వెంటనే ఏమైంది, వెంటనే మళ్ళీ ఆయన ఆ పనిలో నిమగ్నమై ఏం చేశారు, అందాల పోటీలు పెట్టడానికి సహకరించారు. నేను ఏమంటే అందాల పోటీలు కరెక్టా కాదా తర్వాత సంగతి.
Yes,
అంటే వెంటనే ఒక మంచి సమర్థవంతమైన అధికారి ఎక్కడ పెట్టినా కూడా పని నిర్వహిస్తాడు. అధికారే కాదు, మంత్రులు ముఖ్యమంత్రులు కూడా నిర్వహించిన సందర్భాలు చూసా.
ఉదాహరణ పివి నరసింహారావు గారు ఆయన లూప్లో అయినా పెట్టారని రాజీవ్ రాజీవ్ గాంధీ గారు మానవ వనరుల శాఖ అని కొత్తగా సృష్టించి ఇచ్చిండు. కానీ దానికి ఎంతమంది ఇచ్చిండు ఆయన అంటే, మానవ వనరుల శాఖ అంటే అర్జున్ సింగ్, ప్రణబ్ ప్రణబ్ ముఖర్జీ, శరద్ పవార్ లాంటి వాళ్ళు కూడా పోటీ పడ్డారు తర్వాత. అంటే ఒక శాఖకు ఒక వ్యక్తి చేసినట్టే ఏదైతే అధికారులు కూడా ఆ శాఖకు వన్నె తీసుకురావాలి. కానీ విష్ణువర్ధన్ రెడ్డి విషయంలో మీరు అన్నట్టే పూర్ పర్ఫార్మెన్స్ కనపడుతుంది. అది కాక డిప్యుటేషన్ పై వచ్చిన అధికారిని కొనసాగించాలంటే ప్రతిసారి మన సమీక్షించుకోవాల్సి ఉంటుంది. అంటే గత ప్రభుత్వంలో ఆయనే ఉంటాడు, ఈ ప్రభుత్వంలో ఆయనే ఉంటాడు, ఈ ప్రభుత్వంలో రెండోసారి ఇప్పుడు మళ్ళీ ఎక్స్టెన్షన్ తీసుకున్నట్టున్నాడు. కానీ ఫలితం ఏమన్నా వచ్చింది అంటున్నాడు. మంచి అధికారులు ఉంటే ఎక్స్టెన్షన్ తీసుకోవడం తప్పులే, కానీ పని చేయించే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేస్తుంది.
ఎస్,
చక్రి, నా ఉద్దేశం ఏంటంటే ఆయన
పనితీరు మెరుగ్గా ఉన్నప్పుడు ఎక్స్టెండ్ చేయడంలో తప్పు లేదంటారు.
తప్పులే. కానీ అసలు ఇంకోటి ఏంటంటే పరిశ్రమల శాఖ ఇప్పుడు ఏదైతే ఏపీఐఐసి ఉందో, గతంలో ఏపీఐఐసి ఉండే, తర్వాత టిఎస్ఐఐసి ఉంది, తర్వాత ఇప్పుడు tgiic అంటున్నా. పేర్లు మారుతున్నాయి కానీ పనితీరు ఏం మెరుగుపడలేదు అంటున్నాను.
ఎస్, అవును.
ఇంకా నయం గతంలో ఏఐసి ఏపీఐఐసి అయితే ఇప్పుడు మనకు అజమాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా నుంచి బయటకు మార్చడానికి జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియా ఇప్పుడు కాదు, నలభై ఏళ్ళ క్రితం జీడిమెట్ల ఇండస్ట్రీ వచ్చింది, తర్వాత మనకు ఉప్పల్ ఇండస్ట్రియల్ ఏరియా వచ్చింది. ఇవన్నీ కూడా ఐలా కింద మనం చాలా ఏదైతే భూములు కేటాయించారో వాళ్ళ పరిశ్రమలకు అనుమతించారు. కానీ గత పదేళ్లుగా నేను ఏమంటున్నా అంటే ఐటీకి ఇచ్చినంత ప్రాధాన్యత పాత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఇస్తలేదు అంటున్నాను నేను.
Okay
నిజంగా ఇచ్చుంటే హెచ్ఎండిఏ ప్రతిపాదించినట్టు మనకు హైదరాబాద్ చుట్టుపక్కల హెచ్ఎండిఏ పరిధిలోకి వచ్చి పద్దెనిమిది మండలాలు, అప్పుడు పద్దెనిమిది మండలాలు, ఇప్పుడేమో చాలా మండలాలు పెరిగినాయి, ఇరవై మూడు ఇరవై నాలుగు మండలాలు అయినాయి. అట్లా జిల్లాలు కూడా పెరిగినాయి, ఎందుకు కొత్త జిల్లాలు కావడం వల్ల. పరిశ్రమల శాఖ ఏం చేయాలంటే కొత్తగా భూములు సేకరించి అక్కడ కొత్తగా స్టార్ట్అప్ కంపెనీలు పెట్టే వాళ్ళకి కానీ, లేదా ఇండస్ట్రీస్ పెట్టే వాళ్ళకి కానీ పరిమితి పర్మిషన్స్ ఇచ్చి అక్కడ భూమి కేటాయించాలి. గతంలో జరిగింది అయితే ఏం లేదు, పదహారు నెలలకు కూడా జరిగింది ఏం లేదు అంటున్నాను. కనీసం గతంలోనైనా కనీసం కొంత జరగవచ్చు, కానీ ఇప్పటికీ మౌలిక వసతులు కల్పించడంలో టీజీఐఐసి టిఎస్ఐఐసి ఉందో అది విఫలమైంది అనవచ్చు. దానికి ఇట్లాంటి అధికారి కూడా అంటే మజ్జుగా పడుకునే అధికారిని మనం ఏం చేయాలి, నిద్ర నటించే వాడిని లేపలేం, నిద్రపోతున్న వాడిని లేపొచ్చు. అందుకని ఈయన పొడిగించే ముందు అవినీతి కూడా ఉన్నది మన చక్రి. ఎట్లా అంటే పరిశ్రమల శాఖలో చాలా అవినీతి ఉంటుంది.
okay yes
ఎందుకంటే మనం చాలా పరిశ్రమల పర్మిషన్ ఇవ్వడం ముందు కొన్ని దాని పనితీరులో మెరుగుపరచుకోకపోతే కొన్ని పని కొన్ని పరిశ్రమలు నిషేధించాల్సి వస్తుంది. కొన్ని పరిశ్రమలు నిషేధిత వ్యర్థ పదార్థాలను బయటకు ఇస్తుంటాయి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉండొచ్చు, కానీ దాన్ని కళ్ళు మబ్బెప్పించడానికి ఇట్లాంటి అధికారులు పనిచేస్తారు.
yes
దానిలో ఏమవుద్దంటే పరిశ్రమల శాఖ నుంచి మంచి ఏమంటారు ఆదాయం వచ్చే, అంటే బంగారు గుడ్లు పెట్టే బాతు లాంటిది. ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వాలు కొనసాగించడానికి కారణం అదే.
exactly
ఏదైతే పాత అధికారులు కొనసాగిస్తున్నారంటే పాత అధికారులు కొత్త ప్రభుత్వాన్ని కూడా పర్యారు పార్టీ లేదన్నా కానీ మా ప్రభావితం చేస్తున్నారు. అయ్యా మీకు నేనుంటే నెల నెల ఇంత మామూలు ఇస్తా, ఇంత మీకు అప్పచెప్తా అని కూడా చేయొచ్చు. నేను ఒక అధికారిని, ఒక విష్ణువర్ధన్ రెడ్డి చేసిందా, మళ్ళీ చేసిందా, ఎలా చేసిందా అని.
ఎస్
కానీ ఎవరైతే పర్మనెంట్ గా ఏ ప్రభుత్వం వచ్చినా మారకుండా ఉంటున్నారంటే, అంటే మార్చాల్సిన అవసరం లేదు ప్రతిసారి ఉంటున్నారంటే వాళ్ళు ప్రభుత్వానికి ఏమైనా మూటలు మోస్తున్నారనే అనుమానం అయితే వస్తుంది గ్యారంటీ. ప్రభుత్వానికి మూటలు మోస్తే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, పైకి మూటలు మోస్తుంది అనే విమర్శ అయితే ఉన్నది కదా.
అవును
అందుకని ఒక అధికారి సరిగ్గా పనిచేయలేకపోతే, ఇప్పుడు పదహారు నెలల పనితీరు తీసుకుందాం విష్ణువర్ధన్ రెడ్డి గారిని, ఒక్క పరిశ్రమ అనేది కొత్తది వచ్చిందా, రావడానికి ఏమైనా కృషి చేసిందా, కరస్పాండెన్స్ ఏమైనా చేసిందా, ఇవి చాలు కదా గీటరాలుగా. కానీ సమస్య ఏంటంటే ఆయన డిప్యుటేషన్ మీద ఉన్నాడు కనుక ఆయన సూపర్వైజ్ చేసే అధికారి లేడు అక్కడ పైన. ఎవరు చేయాలి? రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం అంటే అన్ని పనుల్లో ఇదొకటి, అన్ని శాఖలు ఇదొకటి, కనుక దానివల్ల కూడా అశ్రద్ధ జరుగుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి ఎక్స్టెండ్ చేయడానికి మాత్రం ఈ ప్రభుత్వానికి తెలవకుండా జరగదు. నేను స్పష్టంగా చెప్తున్నా, అధికారం మీద అట్రిబ్యూట్ చేసే బంధు అధికారు అట్లా పనిచేయడానికి కారణం ఏంటంటే గుర్రము తప్పు కాదు, గుర్రం నడిపించే రౌతు తప్పు అంటున్నాను. గుర్రాన్ని నడిపించే రౌతు తప్పు రౌతు తప్పు అయితే గుర్రం నడవదు కదా. అందుకని ఈ గుర్రాన్ని నడిపించాల్సిన ప్రభుత్వం నిద్రపోతుందా అని అడుగుతున్నాను. ఇప్పుడు ఇప్పటికైనా ఏం చేయాలంటే ఇది సమర్థవంతంగా పనిచేయాలంటే మూడు చర్యలు తీసుకోవాలి. ఒకటి, ఇప్పటిదాకా విష్ణువర్ధన్ రెడ్డి గారి పనితీరును బేరీజు వేయాలి, ప్రత్యేక ఒక కమిటీ వేయాలి, ఏం చేశారు ఏం చేయలేదు, ఏం చేయకపోతే వెంటనే తొలగించాలి. అక్కరకు రాని చుట్టం తాను ఎక్కిన బారను గుర్రం గ్రక్కున విడవంగా గదరాసుపోతే సుమతి శతకారుడు ఎన్నో చెప్పిండు.
ఎస్ ఎస్
కనుక సుమతి శతకాన్ని అనుసరించి కూడా పనిచేయని అధికారులను మార్చుకునే అధికారం ఉన్నది. ఎక్కువ ఎక్కువ ప్రభుత్వం చక్రి మనం ఏం చేస్తుందంటే కేవలం పోలీస్ ఆఫీసర్లు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఉన్న శ్రద్ధ మిగతా డిపార్ట్మెంట్ల పట్ల ఉండలేదు అంటున్నాను. ఇప్పుడు పరిశ్రమ శాఖ కూడా ఎవరికి ఉన్నది? రేవంత్ రెడ్డి గారికే ఉన్నది. రేవంత్ రెడ్డి గారు సమీక్షించాలి కదా, ఆయనకు అంత తీరిక ఎక్కడిది?
అవును
ముఖ్యమంత్రిగా ఉన్నాడు కానీ తీరిక లేదు. నాలుగు పదకొండు శాఖలు ఆయన కింద ఉన్నాయి. అను రెండో మూడో మొన్న నిన్నగాక మొన్న కొత్త మంత్రులు ఇచ్చారు, కానీ మిగతా శాఖలు అయితే పరిశ్రమలతో సహా ఆయన దగ్గరే ఉంది కదా. ఇప్పటికైనా సరే నిన్న విద్యాశాఖను సమీక్షించారు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఆ రేపు కానీ ఎల్లుండి కానీ మనకు పరిశ్రమల శాఖను మనం సమీక్షించుకొని ఈ అధికారి పనిచేస్తున్నా లేడా, లేకపోతే ప్రభుత్వ పెద్దల పొరపాట ఏమైనా చూడాలి, లేకపోతే ఇండస్ట్రీ విషయంలో టీజీఐఐసి ఉన్నా ఒకటి లేకున్నా ఒకటి, అజాగర స్థలం లాగా జీతాలు తప్పై బజ్జాలు తప్పై ఇవన్నీ ఉంటాయి. అట్లా డిప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు బాధ్యత కూడా తక్కువ ఉంటుంది, డిప్యుటేషన్ మీద బాధ్యత తక్కువ ఉంటుంది, జవాబుదారితనం తక్కువ ఉంటుంది, పారదర్శకత లేదు అనేది కూడా, ట్రాన్స్పరెన్సీ లేదని కూడా మీరు పంపిన మెటీరియల్ నాకు పూర్తి తెచ్చింది ఏంటంటే ట్రాన్స్పరెన్సీ లేదు, అకౌంటబిలిటీ లేదు. ఈ రెండు లేని చోట వాళ్ళు ఇష్టారాజ్యం పట్టణం చేస్తారు కనుక వాళ్ళని కంట్రోల్ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వమే, ముఖ్యంగా ముఖ్యమంత్రి దగ్గరనే పరిశ్రమ శాఖ ఉంది కనుక వీళ్ళు పూర్తి స్థాయిలో పనిచేయాలి, చేసి చేయించాలి.
రైట్
పని చేయించే బాధ్యత వీళ్ళది ఉంటున్నారు. లీడర్షిప్ అంటే పని చేయడం కాదు, పని చేయించే బాధ్యత తీసుకున్నప్పుడు లీడర్ లీడర్షిప్.
రామారావు గారు రామారావు గారు మీరు లైవ్లోనే ఉండండి.
Welcome back. పరిశ్రమల శాఖలో పెట్టుబడులు ఆకర్షించే విషయంలో పొరుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున పోటీ ఉన్న తరుణంలో టీజీఐఐసీ పాత్ర ఎంత సమర్థవంతంగా ఉండాలనే అంశంపైన చర్చిస్తున్నాం. మనకు అందుబాటులో ఉన్నారు బండారు రామారావు గారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. రామారావు గారు, ఒకప్పుడు డిప్యుటేషన్ పైన వచ్చిన అధికారికి పూర్తిగా పగ్గాలు ఇవ్వడం వెనుక ఏమైనా రాజకీయ కారణాలు ఉన్నాయంటారా? రామారావు గారు, ఆడియో మీట్లో ఉందండి.
చక్రి గారు, ఇప్పుడు తప్పకుండా మీరు అడిగిన ప్రశ్న అవుననే జవాబు చెప్తాను. ఎందుకంటే రాజకీయ ఆర్థిక రెండు కారణాలు ఉన్నాయి అంటున్నాను. రాజకీయ కారణం అయితే తీసేయాలి. ఇప్పుడు అంటే గత ప్రభుత్వంలో ఉన్న అధికారి రేపు పొద్దున ఏం అవినీతి చేసిండు, అనవసరంగా మనకెందుకు పట్టుకుంటారు అని చెప్పి రాగానే రిషఫల్ చేస్తారు. ఏ ముఖ్యమంత్రి అయినా ఏం చేస్తారు, ముఖ్యమైన శాఖల నుంచి కొంతవరకు వాళ్ళని రిలీజ్ చేస్తారు, లేకపోతే డిప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు అయితే తప్పనిసరి ఇంటికి పంపిస్తారు. మరి గత ప్రభుత్వ సహాయంలో వచ్చిన విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇప్పటికే కొనసాగుతున్నారంటే వాళ్ళకి ఇష్టమైందా లేకుంటే ఆర్థిక కారణాలునే అవినీతి కారణాలునే చెప్పాలి, వాళ్ళు చెప్పాలి. ఇంకోటి ఏంటంటే టీజీఐఐసి పరిశ్రమలు పెట్టడానికి మౌలిక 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 వసతులు కల్పించాలి. మీరు అన్నట్టే ప్రచారం చేసి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే మీకు మంచిగా ఉన్నాయి, ఈ రాయితీలు ఇస్తామని గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. మీరు రాజు రిపోర్టర్ చెప్పినట్టు గత ప్రభుత్వం ప్రయత్నం ఏంటంటే ఇండస్ట్రీస్ పెట్టడానికి వచ్చిన వాడు వెనక్కి పోవడమా ముందుకు రావాలంటే మూడు ఉంటాయి: భూమి, నీళ్లు, రోడ్డు సౌకర్యాలు, మౌలిక సౌకర్యాలు కల్పిస్తే ఉంటారు ఎవరైనా.
ఎస్, అవును,
టీజీఐఐసి చేయాల్సిన పని అది. మౌలిక సౌకర్యాలంటే ఒక పరిశ్రమ పెడితే మొదలు మీకు భూమి ఇస్తాం, ఆ భూమికి సంబంధించిన మనం నీళ్లు ఇస్తాం, దాంతోపాటు ఆ భూమిలోకి పోవడానికి రోడ్లు ఇస్తాం, అంతేగా. ఇప్పుడు ఫోర్త్ సిటీ అని రేవంత్ రెడ్డి గారు పెడుతున్నారంటే ఇవన్నీ ఇస్తానే కదా. కనుక గతంలో ఔషధ నగరం చేద్దాం అనుకున్నప్పుడు కూడా ఫార్మా సిటీ అన్నప్పుడు కూడా అదే అన్నారు కదా. అందుకని నేను ఏమంటున్నానంటే ఈ మూడు అష్యూరెన్స్ ఇస్తే ఎవరైనా వస్తారు, నెంబర్ వన్. రెండోది, వచ్చినా ఇవన్నీ ఇవ్వడానికి రెవెన్యూ చుట్టూ తిరగాలి, భూమిని కేటాయించాలంటే వాటర్ వర్క్స్ చుట్టూ తిరగాలి, నీళ్లు కేటాయించాలంటే రోడ్లు అయినంటే ఆర్అండ్బి వాళ్ళకి వైపు పోవాలి, ఇన్ని శాఖలు తిరగాల్సిన అవసరం లేకుండా సింగిల్ విండో సిస్టమ్ గత ప్రభుత్వం తీసుకొచ్చింది. అది విజయవంతంగా అమలైంది చక్రి. ఎందుకంటే మన కేటీఆర్ గారు ఉన్నప్పుడు, మన పరిశ్రమల శాఖ మంత్రి, అట్లాగే మనకి IT శాఖ మంత్రి ఉన్నప్పుడు ఆయన మంచి పని చేసిండు. ఏమనంటే ఒకే దగ్గర అప్లికేషన్ పెట్టుకుంటే అన్ని శాఖలకు ఫైల్ తిరిగి వస్తుంది, ఎక్కడ మీరు పోవాల్సిన అవసరం లేదు. సరే, అవినీతి ఉందా లేదా అంటే తర్వాత సంగతి, కానీ ఉండొచ్చు. కానీ ఈ సింగిల్ విండో సిస్టమ్ చేయడం వల్ల ఏమైందంటే అప్లికేషన్ పెట్టుకుంటే మనకు అన్ని అనుమతులు వచ్చేస్తాయి. నేను చెప్పిన అన్ని కూడా రోడ్లు వస్తాయి, నీళ్లు వస్తాయి, పరిశ్రమకు భూమి వస్తుంది, దానికి అవసరమైన మిగతా అంటే పొల్యూ పొల్యూషన్ కావచ్చు, ఇతరత్ర పరి మన అనుమతులు చాలా మన మన ఫైర్ కంట్రోల్, ఫైర్ పర్మిషన్స్ కావచ్చు, ఇవన్నీ కావాల్సి ఒకటి రెండు కాదు కదా, చాలా కావచ్చు, ఇరవై ఆరు రకాల పర్మిషన్ కావాల్సి ఉంటుంది.
ఎస్, అవును
వీటన్నిటికీ ఏకీకృత ఏ సింగిల్ విండో సిస్టమ్ వల్ల చేయడం వల్ల కొంత అభివృద్ధి జరిగింది, జరుగుతుంది కూడా. అదే సిస్టమ్ ఇప్పుడు కొనసాగుతుంది కదా. సిస్టమ్ కొనసాగుతున్నా కూడా అధికారి మారడం లేదు కనుక ఈ అధికారి హయాంలో గత పదహారు నెలలుగా ఒక్క పరిశ్రమ వచ్చిందా రాలేదా మనం చెప్పాల్సింది కదా, ఆయన చెప్పాలి.
అవును,
అయితే అడిగేవాళ్ళు లేకపోతే ఇష్టారాజ్యం చేస్తారు కదా, ఇష్టారాజ్యం భర్తలు పట్టణం అవుతుంది కదా, అడిగేవాడు ఉండాలి కదా. అందుకని ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది ఏంటంటే విష్ణువర్ధన్ రెడ్డి అక్కడ మల్లయ్య ఎల్లయ్య ఉండు కాదు, ఆయన చేస్తున్న పనిని సమీక్షించకపోతే, అడగకపోతే ఎవరైనా ఏ పని అయినా లేకుంటే పడుకుంటారు వాటిని.
ఎస్, కంపల్సరీ క్వశ్చన్ చేయాలి. ఎగ్జాక్ట్లీ.
క్వశ్చన్ కనీసం సబ్మిట్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు పదహారు నెలలుగా పరిశ్రమ ఏపీఐఐసీ మన టీజీఐఐసి ఏం చేస్తుంది అని అడగాలి కదా. అప్పుడు రిపోర్ట్ తెమ్మనాలి. రిపోర్ట్ తెమ్మంటే ఏమవుతుంది? అట్లానే చాలా మంది ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఇంకో తప్పున్నది, వాళ్ళను వాళ్ళు కించపరుచుకుంటూ అప్పు ఎవరు పుడతలేదు మాకు, చెప్పులు దొంగలు అనుకుంటున్నారు అని ముఖ్యమంత్రి గారు స్వయంగా మాట్లాడుతుంటే ఎవరిస్తారు ఇక్కడ పెట్టుబడులకి? ఎవరు వస్తారు పెట్టుబడులు పెడదామని ఎవరు వస్తారు? రెండోది కూడా అవుతుంది, అంటే వాళ్ళే దివాలా తీసిండ్రు కదా. ఇప్పుడు ఎప్పుడైనా చూడండి మీరు, చట్టు ఉంటే చుట్టూ చుట్టాలని మా అమ్మ అనేది, అంటే బాగా డబ్బున్న దగ్గరికి చుట్టాలు కూడా వస్తారు కదా.
అవును
వాడికే దిక్కు దిక్కులేదు తినడానికి, మనం ఎందుకు పోదామని చుట్టాలు కూడా అనుకుంటారు కదా.
అవును
ఇది కూడా అంతే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పటిష్టంగా ఉన్నది, బ్రహ్మాండంగా ఇస్తున్నది. అవసరమైతే రోజుల్లో నీళ్లు కేటాయిస్తుంది, భూమి కేటాయిస్తుంది, విద్యుత్ శక్తి ముఖ్యంగా విద్యుత్ శక్తి అట్లా రోడ్లు కేటాయిస్తుంది, రోడ్లు వేయిస్తుంది అన్నప్పుడు వస్తారు. కానీ మేమే దిక్కు లేకుండా మేమే రోజు రోజు ప్రతిరోజు పరిగెడిపే పనులు వసూలు అవుతలేవు, మన ఉద్యోగుల జీతభత్యాలకే సరిగ్గా సరిపోతలేవు, ఇంకేం చేయాలి, నన్ను కోసుకు తిన్నా డబ్బులు రావు, నన్ను కోసుకు తిని ఏం చేస్తారు, కోసుకు తింటారా, అప్పుడు కూడా మీకు ఇవ్వనని ఉద్యోగులతోనే ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే మరి వచ్చేవాడు ఎట్లా వస్తాడు అంటున్నాడు. ఇప్పుడు దివాలా తీసిన వాడి దగ్గరికి ఎవరు రాడు కదా.
అవును.
ఆ ప్రభుత్వ విధానం కూడా తప్పుగా ఉంది. మనం ఎంత లేకుండా ఏం చెప్పాలంటే అంత బాగా బలంగా ఉన్నామని చెప్పాలి. ఎప్పుడు కూడా ప్రభుత్వాలు అబద్ధం ఆడాలని చెప్తలేను, కానీ ఎంత లేకున్నా కూడా ప్రభుత్వం పటిష్టంగా ఉండాలి, మీరు వస్తే మేము సహకరిస్తామన్నట్టు ఉండాలి. అప్పుడు వాళ్ళు వస్తారు కదా.
అంటే ప్రభుత్వానికి అధికారుల సపోర్ట్ కూడా అంత సమర్థవంతంగా ఉండాలి కదా రామ్మోహన్ రావు గారు.
పెట్టుబడులు వందల కోట్ల పెట్టుబడులు కూడా కాదు ఇక్కడ సమస్య. ఉండాలి, రెండు ఉండాలి పరస్పరం. నేను చక్రి రెండు అంటున్నాను. అధికారుల సపోర్ట్ అంటే ఇప్పుడు అడిగేవాడిని బట్టి ఇచ్చేవాడిది ఉంటుంది. ఇప్పుడు ఈయన విష్ణువర్ధన్ రెడ్డి గారు అక్కడ పాతకపోవడం ఇది కరెక్ట్ కాదు, నేను కాదంటలేను. కానీ ఇప్పుడు నువ్వు పలానా పని చేయమని చెప్తే కదా చేసేది అంటున్నాను. నేను పని చెప్పకపోతే ఏం చేస్తారు, ఇది కూడా జరుగుతుంది కదా అట్లా అంటున్నాను నేను.
ఓకే.
రెండోది ఏమవుతుందంటే మీరు అంటే పాజిటివ్ నేచర్లో ఆలోచన చేస్తే ఈ పలానా టార్గెట్ విధించి, టార్గెట్స్ లేకపోతే అధికారులు పనిచేయరు. చక్రి జీతం తీసుకుంటారు, బిల్లు బెల్లన్నట్టు ఉంటది కనుక అధికారులు పనిచేయాలంటే పొడిచేటప్పుడు కావాలి. ఇప్పుడు ఎద్దు నడవాలంటే పొడవానా లేదా, పొడిచేవాడు లేకపోతే ఎద్దు నిమ్మ నెంపాదిగా పోతుంది, బండి పక్క తీసుకెళ్తుంది, పక్కన నిద్రపోతుంటది, బండి చెట్టు కింద ఆపుకుని నిద్రపోతుంది నడిపించేవాడు లేకపోతే. ఇప్పుడు నడిపించేవాడు ముఖ్యము, అట్లాగే నడిచేవాడు కూడా ముఖ్యమే. నడిచేవాడు సరిగ్గా నడవాలంటే నడిపించేవాడు ఉండాలి. రెండు పొరపాట్లు జరుగుతున్నాయి. ఏపీఐఐసి కొత్తగా భూసేకరణ చేసి ఓ ప్లాట్లు చేసి మళ్ళా మీకు ఇస్తామని చెప్పి ప్రకటించేది విధాన నిర్ణయం. విధాన నిర్ణయం చేయాల్సిందేమో ప్రభుత్వం. విధాన నిర్ణయం చేసినా కూడా అది పని చేయకపోతే, ఆ అధికారులు పని చేయకపోతే పొడిచి పని చేయించాల్సిన బాధ్యత కూడా ఆయా శాఖ మంత్రులది, ప్రిన్సిపల్ సెక్రటరీ అందరిది అంటున్నాను. ఇట్లా ఏపీఐ టీజీఐఐసి ఒక వింగ్ మాత్రమే, పరిశ్రమల శాఖలో ఒక వింగ్ మాత్రమే. కానీ అంతకు మించి పరిశ్రమల శాఖ ఏం చేస్తుంది, దాని మంత్రి ఏం చేస్తున్నాడు, దాని ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, మొత్తం ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఆలోచన చేస్తే ఇప్పటి వరకు పదహారు నెలల్లో ఏమి జరగలేదు.
రైట్ రైట్
జరగ జరగకుండా ఉండడానికి మీరు చెప్పిన కారణం సరి అయిందే. విష్ణువర్ధన్ రెడ్డి గారిని మార్చడం మారుస్తారా లేకపోతే పని చేయిస్తారా ఆయనతో?
అవును. ఎస్.
డిప్యుటేషన్ మీద ఉన్న వాళ్ళకి అధికారులు బాధ్యత ఉండదు కనుక బాధ్యత రాహిత్యంగా పని ఉన్నవాడిని బాధ్యత గుర్తు చేయాలి.
అవును.
దాని ద్వారా అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ ఉండాలి.
Right. Thank you thank you Bandaru Rammohan Rao గారు.